హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వచ్చానండి. అయితే వీడియో కొంచెం లెందీగానే ఉంటుంది. లెందీగా ఉన్నా కూడా మీరు చక్కగా చూస్తున్నారండి. చూసి చక్కగా కామెంట్ కూడా ఎంత వివరంగా పెడుతున్నారో పెద్దగాను. అయితే మీ వీడియోస్ కూడా నేను చూస్తానండి పూర్తిగాను. ఎందుకంటే నాకు టైము స్టిచ్చింగ్ చేసినప్పుడు ఉంటుందన్నమాట. ఆ స్టిచ్చింగ్ చేసినప్పుడు చక్కగా ఫోన్ అక్కడ పెట్టేసుకొని అది వింటూ నా పని నేను చేసుకుంటానండి. అయితే మొన్న జయ గారు నాకు ఇక్కడ ఫోన్ ఇక్కడ మన సెల్ఫ్లో పెట్టారండి, గ్యాస్ దగ్గర. అక్కడ పెట్టి చూస్తున్నానని చెప్పారు. అస్సలు వద్దండి, ఎందుకంటే అసలు ఫోను మనం వాడుతూ ఉండగానే వేరే ఫోన్ వచ్చో లేదంటే ఏదైనా వేడి తగిలో పేలే అవకాశాలు చాలా ఉన్నాయండి. అందులో గ్యాస్ పొయ్యి దగ్గర చాలా చాలా డేంజర్. అందుకని చెప్పి మెసేజ్ పెట్టానండి. ఏమనుకోవద్దు, ఎందుకంటే ఉన్నది చెప్పాలి కదండి. మన అందరం కూడా కొంచెం జాగ్రత్త కూడా చూసుకోవాలి కదా. వీడియోస్ చూడొచ్చండి, కానీ గ్యాస్ దగ్గర ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టి అలా ఎప్పుడు చూడకండి, ఏం కాదు. ఒక అడుగు లేట్ అవుతుందండి, అప్పటికప్పుడే చూసేయాలని ఏముండదు కదా. నేను అలాగే టైం చూసుకొని చేస్తానండి మీ వీడియోస్ కూడాను. కాకపోతే నాకు లెందీగా పెడుతున్నారు కదా కామెంట్, నేను అలా పెట్టలేనమాట, సింపుల్గా పెట్టేస్తాను, ఏమీ అనుకోవద్దు. సరే, ఇవాళ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందైతే నేను బీరకాయ ఇగురైతే వేస్తున్నాను. ఈ బీరకాయ ఇగురులో కాస్త టమాటా వేసానండి. పోపు వేసేసి ముందు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ఇంకా బీరకాయ వేసేసి టమాటా వేసి ఉప్పు వేసి మగ్గబెట్టేస్తున్నాను. ఈలోగా బ్రోకలీని కూడా కాస్త ఒక 2 బాయిల్ అయిన తర్వాత ఆఫ్ చేసేసుకున్నానండి. అలాగే రైస్ పెట్టేశాను. ఇంకా మనకి కిచెన్లో వచ్చే వేస్టేజ్ ఉంటుంది కదండి, కూరగాయలు ఏ ఒకటి కట్ చేస్తాం కదా, అవన్నీ కూడా ఏంటంటే ఇలా విడిగా పెట్టేసుకొని, ఇదిగోండి ఫోన్ చూసారు కదా నేను ఎక్కడ పెట్టుకున్నాను. ఇవేంటంటే మనకు పొద్దున్నే సుప్రభాతం అవి వింటారు కదా, అలాగా నేను పాటలు పెట్టేసుకుంటానండి. పాటలు కానీ భగవద్గీత కానీ అలా పెట్టుకొని వింటూ ఇక్కడ కిచెన్లో నా పని చేసుకుంటాను మార్నింగ్ పూట అన్నమాట. మార్నింగ్ పూట ఎలాంటి యూట్యూబ్ ఛానల్ వింటూ పెట్టనండి, ఎందుకంటే పిల్లలు మా వారు ఉంటారు కదా, కాస్త వాళ్ళకి బోర్ అనిపిస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా ఉండాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే మార్నింగ్ దేవుడియే పెడతానండి. ఏదైనా చాగంటి గారి ప్రవచనాలు కానీ అలాంటివి పెడుతూ ఉంటాను అనమాట. వాళ్ళు లేనప్పుడు నేను పీస్ఫుల్గా చూసి మైండ్లోకి ఎక్కించుకొని అప్పుడు మీకు కామెంట్ పెట్టడం అలా చూస్తూ ఉంటానండి. అంటే మీరు చెప్పినవి కూడా నాకు అర్థం అవ్వాలి కదా, ఏదో చూసేస్తున్నానంటే చూసేస్తున్నట్టు కాదు కదండి, అందుకని చెప్పమాట. ఇంకా ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే ఇంకా బాక్సుల్లోకి పెట్టేస్తున్నాను. ముగ్గురికి బాక్సుల్లోకి పెట్టేసి వాళ్ళని పంపించేసిన తర్వాత ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా నేను ఏమీ చేయలేదండి. ఎందుకంటే నైట్ నేను చికెన్ పులావ్ చేశాను అనమాట. అది కొంచెం మిగిలితే మార్నింగ్ టిఫిన్ కింద అదే తినేస్తారండి, వాళ్ళకి చాలా ఇష్టము. ఇంకా అందుకని చెప్పేసి అది తినేశారు. తర్వాత బ్రోకలీ బార్లీ నీళ్ళు అవి కాసాను కదా, అవి కొంచెం తీసేసుకొని ఇంకా వెళ్ళిపోయారన్నమాట. అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక మన రెగ్యులర్ పనులు ఉంటాయి కదండి, ఇంకా పూజ చేసుకోవడం అవిని. అయితే ఇవాళ మీకు ఒకటి చిట్కా చెప్తానండి. ఇది నేను ఫేస్ చేశాను అనమాట. ఎలా అంటే ఇత్తడిది నేను పసుపు కుంకుమ వేసుకునేది వెడల్పుగా పెద్దది తీసుకున్నానండి. ఇది మన గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను అనమాట. అయితే ఇందులో ఏంటంటే చెమ్మతో కలిపామనుకోండి, మనకి వాటర్తో కలిపామనుకోండి అక్షింతలు, మామూలుగా అయితే ఆవు నేతితో కానీ లేదంటే నూనె వేసి కానీ కలుపుకుంటే మంచిది, కొబ్బరి నూనె కానీ అలాగా. అయితే నేను వాటర్ వేసి కలిపినప్పుడు కానీ లేదంటే గంధం కూడా డైరెక్ట్గా మనం వాటర్ వేసి ఇందులో కలిపేస్తాం కదండి. అయితే ఆ వాటరు వేసినప్పుడు కూడా అది కిలుం పట్టినట్టు అయిపోయి నాకు ఎందుకో అంత నచ్చలేదండి. సరే అని చెప్పేసి గంధానికి మాత్రం అందులో పట్టే చిన్న గాజు గిన్నె అనేది తీసేసుకొని అందులో పెట్టేసుకున్నానండి. అక్షింతలు కూడా కొంచెం ఆవు నేతితోనే కలుపుకుందాం ఈసారి, అలా ముక్క అవ్వకూడదు అనుకుంటండి మనకి అక్షింతలు. నేను విన్నాను వాటర్తో కలిపితే ముక్క అవుతుంది కదా మనకి అక్షింతలు, అలా అవ్వకూడదంటండి. కాబట్టి మనం ఇలా ఆవు నెయ్యి కానీ నూనె కానీ వేసి కలుపుకున్నామంటే మనకి అక్షింతలు అప్పటికప్పటికి బాగుంటాయండి. అలాగే గంధం కలుపుకునే దానికి కూడా నాకు ఇలా సెట్ చేసుకున్నాక చాలా బాగా అనిపించిందండి. గాజు గిన్నెలో వేసుకున్నాను కదా, చాలా నీట్గా అనిపించింది. అలాగే ఇంకా పూజ అయితే చేసేసుకున్నానండి పొద్దున్నే. ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉన్నదో, నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అండి ఇది. ఎప్పుడు నేను అటు ఇటు తిరుగుతూ కూడాను నాకు ఎక్కువ ఇటువైపే, నాకు తులసమ్మ దగ్గరే ఎక్కువ చూపు ఉంటుందండి. అది ఎప్పుడైనా నేను ఒకవేళ పూజ చేయకుండా ఉంటే అది డల్లుగా ఉంది, అది డల్లుగా ఉంది అని అనిపిస్తుందండి మైండ్ అంతాను. కానీ నాకు చాలా అందమైన ప్లేసు, ఇష్టమైన ప్లేస్ అండి ఇది. తర్వాత ఇదిగోండి చక్కగా మొలకలు అయితే వచ్చేసినాయండి. మనం వేసుకున్నాం కదా తోటకూర విత్తనాలు. అయితే ఇక్కడ టమాటా విత్తనాలు వేసాను కానీ ఇవి రాలేదు. పాలకూర తోటకూర అయితే చక్కగా వచ్చేసినాయండి. ఇవేంటంటే మనకి మనం చేసిన పనే ఇంత సక్సెస్ అయిందా, లేదంటే అవి ఏమైనా మొలకలు రాకపోతే అయ్యో రాలేదే, ఏమైంది, ఏం తప్పు చేసామా అని అనిపిస్తుందండి. అలా మనం ఏంటంటే తప్పు ఒప్పులు అనేవి మనం చేసిన పనిలో మనకి తెలిసిపోతుందండి, మనం ఏం చేస్తున్నాం అనేది తెలిసిపోతుంది. అలాగే స్వామివారి పూజకు 4 విష్ణుకాంత పువ్వులు, తర్వాత 2 తులసి ఆకుల్ని కోసుకొని చక్కగా పూజ అయితే ఇంట్లో దీపారాధన చేసుకున్నానండి. విష్ణుకాంత పువ్వుల్ని బ్లూ టీ కాసుకోవడం అనేది కూడా మీకు చూపించాను కదండి చాలా వీడియోస్లో. ఒకసారి వేసుకోండి, పువ్వులు ఎంత అందంగా ఉంటాయో సీజన్లో వచ్చినప్పుడు. అలాగే చక్కగా పాలు అయితే పెట్టేశానండి. ఈ పాలు ఒక 2.5 లీటర్లు అయితే పెట్టేశానండి. అంటే పెరుగుకి కాఫీకి కలిపి ఒకసారి ఇలా మరగబెట్టేసుకుంటున్నాను. తర్వాత మా వారికి నాకు కలిపి ఇవాళ అయితే టిఫిన్కి కొంచెం ఉప్మా రవ్వ అయితే చేద్దామని చెప్పేసి కాస్త పోపు అయితే ఇలా వేసేసానండి. పిల్లలు పొద్దున్నే పులావ్ తినేసి వెళ్ళిపోయారు కదా, ఇంకా సరే మా ఇద్దరికి అయితే కాస్త గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పేసి మినపప్పు, శనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, పచ్చి బఠానీలు స్టోరేజ్ చేసుకునే వీడియోని కూడా మీరు చూసారు కదండి. సీజన్లో వచ్చినప్పుడు చక్కగా అవి స్టోర్ చేసుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వేసుకోవచ్చు అన్నమాట. అయ్యే కొన్ని తీసి బయట పెట్టుకొని ఇప్పుడు తాలింపులో వేసానండి. అవి కాస్త వేగిన తర్వాత కాస్త సాల్ట్ వేసి ఇదిగోండి చక్కగా తగినంత వాటర్ పోసేసుకొని, ఇది ఎర్ర రవ్వ అండి, ఎర్ర గోధుమ రవ్వ అంటాం కదా, దీనికి ఏంటంటే 1కి 2.5 నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. కొంచెం నీళ్ళు ఎక్కువగా వచ్చినాయి అనుకోండి పొత్తులాగా ఉడికిపోతుంది అన్నమాట, లేదంటే కొంచెం పలుకుగా ఉంటుంది అన్నమాట. అయితే ఇది పైన చక్కగా కలిపేసుకొని మూత పెట్టేస్తే మగ్గిపోద్దండి ఉత్తినే. తర్వాత కాస్త ఆవు నెయ్యి అయితే పైన వేసేసుకొని కాస్త ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసాను అనుకోండి, చక్కగా మళ్ళీ తినేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. ఇంకా పొయ్యి మీద పెట్టిన అవసరం లేదు, మీకు తెలుసులేండి, నేను ఇంకా చెప్పక్కర్లేదు అంత వివరంగాను. సరే ఇగోండి చక్కగా ఇవి కోసుకున్న చెత్త అంతా కూడాను ఇదంతా అందులో వేసేసానండి మొక్కలకి. అలాగే ఈ మొక్కలకి వేసిన తర్వాత మనకు ఆహారం అయితే ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది అన్నమాట మార్నింగ్ టిఫిన్. అంటే మనకి ఇవి ప్రకృతి నుంచి వచ్చిందేనండి ఈ ఆహారం కూడాను. మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత హెల్దీ ఆహారం తినొచ్చండి నన్ను అడిగితే. అంతే కదండి, ఏదైనా మనకి ప్రకృతిలోంచి ఆహారం పుడుతుంది, మళ్ళీ మనం ప్రకృతిలోకి ఆ మట్టిలోకి కలిసిపోతాం. ఏదైనా ఏదో ఒక పాట ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఆ పాట. మట్టిని నువ్వు తిన్నావు, నిన్ను మట్టి తింటుంది అని అంటదండి ఆ పాటలో అర్థం. నాకు చాలా చాలా ఇష్టం అండి. అది చూసినప్పుడల్లా కళ్ళంట నీళ్ళు తిరిగిపోతాయండి ఆ పాట వచ్చినప్పుడల్లాను. అలాగే చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇదిగోండి పాలు అయితే మరిగిపోయినాయి. ఆ పాలు చిక్కటి పాలు, అంటే ఒక 2.5 పాలు, 2 లీటర్ల పాలు, లేదంటే లీటర్న్నరకి కొంచెం తక్కువ ఎక్కువగా అయ్యేటట్టు మరగబెట్టుకుంటే పెరుగు గడ్డలా తోడుకుంటుందండి. చిక్కటి కాఫీ కూడా రెడీ అయిపోయింది. కాఫీ తాగేసి ఆ పాలు చల్లారిన తర్వాత ఇంక తోడు పెట్టుకునే విధానం ఇంకొకసారి చూపిస్తానండి మీకు. కొత్తగా చూసేవాళ్ళైతే చూస్తారు కదా. ఇదేంటంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలని ఇలా మరగబెట్టుకున్న వాటిని ఇలాగ ఏదైనా ఒక దాంట్లో తీసేసుకొని అందులో ముందు మామూలుగా మనం వేసే పెరిగేనండి. ఆ పెరుగు కాస్త వేసేసిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, తర్వాత 4 బాదం గింజలు. ఇవి ఎందుకు వేస్తున్నానంటే మీకు ఇది ఒక చిన్న చిట్కా అండి. తర్వాత మనకి పెరుగు తోడుకుపోయిన తర్వాత మీకు ఇది చెప్తాను, నేను ఆ వీడియో నేను తర్వాత పెడతాను. ఇవి చింతగింజలండి. ఈ చింతగింజల్ని నానబెట్టుకొని మీకు ఆల్రెడీ చింతపండు స్టోరేజ్ వీడియో అని చూపించాను కదండి. అప్పుడు తీసుకున్న ఈ చింతపిక్కల్ని నేను తర్వాత ఇప్పుడు కొంచెం వర్షాలు పడిన తర్వాత వేసుకుందామని చెప్పి పక్కన పెట్టాను కదండి. అవి అయితే నానబెట్టుకున్నాను. ఆ వీడియో కూడా మీరు లాస్ట్లో చూసారండి. నేను అది కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిపోతుంది, ముందు వెనక అవుతున్నాయి. అయితే ఇవి నేను మొలకలు వేసుకున్న మూడో రోజున నేను 3 రోజులైతే నానబెట్టానండి ఆ గింజల్ని నీటిలో నానిన తర్వాత అవి తీసుకొని ఇలాగా నేను కుండీలో అక్కడక్కడ పెట్టుకున్నాను. నేల మీద పెడదామంటే ఇదిగోండి ఇలా గట్టిగా అయిపోతుందండి. కాబట్టి నేను నేల మీద పెట్టను. అందులో పందికొక్కులు అలాంటివి కాస్త నైట్ టైం డొలుచుకొని తినేస్తాయండి ఇత్తనాల్ని. అందుకని చెప్పేసి కుండీల్లోనే పెట్టుకుంటాను ఇలాంటివి. అయితే పైన కుండీలో వచ్చేసరికి చూసారు మట్టి ఎంత గుల్లగా ఉన్నదో, మీకు కింద నేల వచ్చేసరికి గట్టి రాయిలా తాసుకుపోతుందండి మాకు ఎందుకో నేల ఇక్కడ. అందుకని చెప్పేసి ఆ చింతగింజలు నానినాటిని కొన్ని కింద కుండీలో కొన్ని పైన కుండీల్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి మొలకలు వచ్చాక చూపిస్తాను మీకు. అలాగే కాస్త నీళ్లు పోసేసి వచ్చేసి పైన పావురాలు అని అవన్నీ వస్తాయి కదండి, అవి తాగడానికి అని చెప్పేసి ఇంకా తులసమ్మ దగ్గర పెట్టిన మట్టి పిడతలో నీళ్లు ఇప్పుడు పైన పెట్టుకున్నానండి. ఇంకా అక్కడ అవసరం లేదు. ఇంకా మధ్యాహ్నం నా రెగ్యులర్ పనులేనండి, స్టిచ్చింగ్ పనులు ఉంటాయి కదా. ఇవాళ చాలా శారీస్ ఉన్నాయండి జిగ్జాగ్ చేయాల్సినవి. అయితే వీటికి కరెక్ట్గా పని ఎక్కువ ఎప్పుడు ఉంటుందో అప్పుడే మిషన్లు కూడా రిపేర్ పెడతా ఉంటాయి అన్నమాట. అయితే సరే పక్కన వాళ్ళది ఉందండి, మా ఫ్రెండ్ వాళ్ళది మిషను, అడిగితే ఇచ్చారన్నమాట. ఇందులోనే మనకి జిగ్జాగు నార్మల్ స్టిచ్చింగ్ కూడా వస్తుందండి. కొంచెం ఆ సెట్ చేసుకుంటే ఆ పాదాన్ని మనకి టేబుల్ టాప్ లాగా ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఇంకా హెడ్ తీసుకొని మనం ఎక్కడైనా పెట్టుకొని కుట్టుకోవచ్చండి. అలాగే ఇంకా వాళ్ళ మిషన్ అయితే పాపం ఇచ్చారు అడగగానే. ఇంకా ఇదిగోండి ఇంకా శారీస్ అన్నీ కూడా చేసి ఇంకా వాళ్ళకైతే అప్పచెప్పాలి. ఇంకా ఇలాంటివి అయితే కనుక బయట చక్కగా వేసేసుకొని మనకి ఇలాగా చక్కగా చేసేసుకోవచ్చండి. ఇంకా మామూలు ఇదైతే పెద్ద మిషన్లు అయితే ఎక్కడంటే అక్కడే పెట్టుకోవాలి. ఇలాంటివి అయితే భలే ఉంటాయి అనిపిస్తుంది అండి. ఇది ఫస్ట్ టైం నేను ఇలాంటి మిషన్ మీద కుట్టడం. నార్మల్గా నా అన్ని పెద్ద మిషన్లేనండి. ఇంకా సరే సాయంత్రం పిల్లలు వచ్చేటానికి ఇదిగోండి ఆలు ఫ్రై అయితే చేస్తాను. ఇందులోనూ ఎటువంటి పోపులు వేయనండి. నార్మల్గా ఇవి చిన్న ముక్కలుగా తరుక్కున్న తర్వాత కాస్త ఉప్పు కారం అవి వేసి దింపేస్తాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్రై కూడాను, పల్చటి చారు ఉంటే. అలాగే పొద్దున్న కాసిన బార్లీ నీళ్ళు ఉన్నాయి కదా, కాస్త 4, 3:30 ఆ టైంకి చక్కగా ఒక గ్లాసు తాగామనుకోండి చల్లగా బాగుంటుందండి. కాస్త మిషన్ కుట్టే వాళ్ళకి వేడి చేస్తా అంటారు కదండి. అలాగే వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలి. తర్వాత ఇలాంటి లిక్విడ్స్ కొంచెం తీసుకుంటూ ఉంటే మనకి కిడ్నీలో స్టోన్స్ అలాంటివి రాకుండా కూడా బాగుంటుందండి. ఎక్కువగా టీ కాఫీలు తాగేస్తారు, నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చాలా చాలా ప్రమాదం అండి. అలాంటివి అసలు చాలా తక్కువ తీసుకోవాలి. మేము మార్నింగ్ ఒక్క పూటే ఒక్క కాఫీ తాగుతానండి. అది కూడా కంపల్సరీ ఉండాలని ఏం కాదు, ఒక్కోసారి లేకపోయినా కూడా ఏమీ అనిపించదండి. ఇంకా అలాగా వాటర్ అయితే ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇంకా బంగాళదుంపలు చూడండి చక్కగా వేగుతున్నాయి కదా. ఒక పక్కన అటో కాలు, ఇటో పక్కన ఇటో కాలు. అసలు ఎలా ఉంటుందంటే పని, అవి మగ్గుతున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చి ఇంకా బట్టలు వేరే వాళ్ళు వచ్చి ఇచ్చారండి. ఇంకా వాడి తీసుకొని పంపించిన తర్వాత ఇగో అక్కడ కుడుతున్నానండి, ఇక్కడ నుంచి మళ్ళీ బట్టలు అన్నమాట. ఇలాగే ఏంటంటే కుట్టినట్టే ఉంటుంది కానీ బట్టలు వస్తూనే ఉంటాయండి. ఇంకా అలా మనకి పని అనేది తరగనట్టే ఉంటుంది అన్నమాట. ఇంకా సరే బంగాళదుంపలు అయితే కాస్త ఉప్పు వేసేసి మగ్గబెట్టుకున్నాను కదా, ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, కాస్త కరివేపాకు వేసుకొని చక్కగా మనం కలిపేసుకొని కొంచెం డ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టిన తర్వాత కాస్త మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పోపులు, వెల్లుల్లిపాయలు ఏమీ వేయనవసరం లేదండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి ఆలూ ఫ్రై అంటే. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇదండి ఇంకా ఇవాళ ఈ ఫ్రై తోటి. తర్వాత నిన్న పప్పు ఆనపకాయ వండానండి, అదైతే ఉన్నది. ఇంకా పప్పు ఆనపకాయ ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టాను. అది ఈ ఆలూ ఫ్రై సాయంత్రానికి పిల్లలు 4:30 టైంకి వచ్చేస్తారు కదా, వాళ్ళకైతే ఇవాళ ఇంకా భోజనం అయితే ఇలా పెట్టేశానండి. ఇదండి వీడియో. ఎలా అనిపించింది మీకు? మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు చేసుకునే పనులండి. ఇంకా ఇందులో చాలా మట్టుకి మీకైతే నేను కవర్ చేయలేకపోయాను. అలాగే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి ఫ్రైలు, ఎందుకంటే వాళ్ళకి డ్రైగా ఇష్టపడడం అనేది ఏంటో వాళ్ళకి అదే బాగా అనిపిస్తుంది అండి. అది వెజిటేబుల్ అయినా ఈ నాన్ వెజ్ అయినా డ్రైగా అంటే ఇష్టపడతారు కదండి పిల్లలు చాలా మట్టుకి. ఇంకా వాళ్ళకి అలా పెట్టిన తర్వాత నైట్ ఇంకా మా వారికి నాకు కాస్త పొంగల్ అయితే చేసేస్తున్నానండి. ఇది కిచిడి అనుకోవచ్చు. ఏంటంటే ఈ కిచిడీలో కాస్త పెసరపప్పు, రైస్ తక్కువ వేసేసి పెసరపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటానండి, ఒక క్యారెట్ వేసేసి, నీళ్ళు ఏంటంటే 1కి 3 వంతులు నీళ్ళు వేసేసి కుక్కర్లో పెట్టేస్తాను. కుక్కర్లో పెట్టిన తర్వాత దాన్ని చల్లారాక కాస్త పోపు అయితే వేసేస్తానండి. కాస్త మిరియాల పొడి, కాస్త మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసేసి. ఇదేంటంటే నైట్ టైం అయినా సరే కొంచెం బాగుంటుందండి, డైజెషన్ కూడా ఈజీగానే అయిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగే ఇంకా మళ్ళీ కర్రీ వండాలి చేయాలంటే పొద్దున్నుంచి చేసేసి ఏం చేస్తాను చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి అవే సరిపోతాయి, సరిపోకపోతే కనుక అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి. ఇంకా నైట్ అయితే మా వారికి నాకు ఇంక ఇలా చేశాను. ఇంకా బాబు అయితే జిమ్కి వెళ్ళి వస్తాడు కదా, మళ్ళీ వాడు నైట్ అయితే తీసుకుంటాడండి కొంచెం. ఇంకా అలాగే సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే చేసి పెట్టానండి. పొంగలి చాలా బాగుంటుంది. పోపు వేసేసి కాస్త కొత్తిమీర అయితే వేసాను. ఇదండి మరి వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఇంకా వీడియో చూసిన వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి చక్కగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. రెగ్యులర్గా నేను చేసుకునే పనులే మీకైతే ఇలా సింపుల్గా అందంగా చూపిస్తున్నానని అనుకుంటున్నాను. ఏమైనా మీకు ఇందులో తప్పులున్నా చెప్పండి, ఎందుకంటే సరి చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసండి. ఉంటానండి మరి.